ATC నైపుణ్య కోర్సులను యువత సద్వినియోగం చేసుకోవాలని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ కోరారు. శనివారం రామగుండంలో ఏర్పాటు చేసిన అధునాతన సాంకేతిక కేంద్రం ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రెండు వేల మూడు వందల ఇరవై నాలుగు కోట్లకు పైగా ఖర్చు చేసి ప్రజాప్రభుత్వం అరవై ఐదు ఐటీఐ సెంటర్లను అధునాతన సాంకేతిక కేంద్రాలుగా అప్గ్రేడ్ చేస్తున్నామన్నారు. ఏటీసీ నందు నైపుణ్య శిక్షణ పొందిన పిల్లలకు కనీసం ఇరవై వేల రూపాయల ప్రారంభ వేతనంతో ఉపాధి లభించేలా అనేక కంపెనీలతో ప్రభుత్వం ఒప్పందం కుదుర్చుకుందన్నారు. పరిశ్రమలకు అవసరమైన నైపుణ్యాలు విద్యార్థులకు అందించేందుకు టాటా సంస్థ సహకారంతో వివిధ కోర్సుల్లో ఏటీసీలో విద్యార్థులకు నేర్పిస్తున్నారని అన్నారు. తల్లిదండ్రులు ఇంజనీరింగ్, ఎంబీఏ వంటి కోర్సులనే కాకుండా మంచి ఉపాధి అవకాశాలు సత్వరం లభించే ఏటీసీ కోర్సుల వైపు కూడా తమ పిల్లలను ప్రోత్సహించాలని ఎమ్మెల్యే విజ్ఞప్తి చేశారు. తల్లిదండ్రుల ఆశలను నెరవేర్చే దిశగా పిల్లలు బాగా చదువుకొని మన జిల్లాకు మంచి పేరు తీసుకురావాలని ఎమ్మెల్యే సూచించారు.
రాష్ట్రంలో ఉన్నటువంటి యువకులకి ఉపాధి కల్పించాలి, స్కిల్ డెవలప్మెంట్ ఉండాలి ఒక ఆలోచనతోటి ఐటీఐలను ఏటీసీగా చేసేటువంటి కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా మూడు వేల కోట్లతోటి అనేక ప్రాంతాల్లో ఇవాళ గొప్పగా ఇన్స్టిట్యూట్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు మా కోరిక మేరకు రామగుండంలో కూడా సుమారుగా యాభై కోట్ల రూపాయలతో ఈరోజు ఐటీఐలతో ఏటీసీ సెంటర్ కూడా ప్రారంభం చేసుకున్నాం. దీంట్లో ఆరు కోర్సులు గాను ప్రథమంగా ఇవ్వడం జరిగింది. భవిష్యత్తులో దాదాపు పదిహేను ఎకరాల స్థలంలో ఇది బిల్డింగ్తో పాటు అన్ని ఆటోమిక్ సంబంధించినటువంటి టెక్నిక్కి సంబంధించినటువంటి మెషినరీ బ్రహ్మాండమైనటువంటి భవిష్యత్తు ఇచ్చే కార్యక్రమంలో ఈరోజు పెద్ద ఎత్తున రామగుండంలో యాభై కోట్ల రూపాయలతో ఏర్పాటు చేసినటువంటి ఇవాళ ఇంజనీరింగ్లు, డబల్ పీజీలు, ఐఐటి చేసిన ఉద్యోగం లేదు. కానీ ఇక్కడ నేర్చుకున్నటువంటి ప్రతిరోజు సామాన్యునికి అవ అవసరం ఉన్నటువంటి ఒక హైటెక్ టెక్నాలజీతో బ్రహ్మాండంగా ఎలాంటి తప్పులు లేకుండా త్వరితగతిన చేసేటువంటి ఒక టెక్నికల్ ట్రైనింగ్ ఇచ్చి ఒక ఒక విషయం పెయింటింగ్ చూపిస్తూ ఉన్నారు. వెల్డింగ్, లేజర్ది, తర్వాత రోబోటిక్లో లక్ష రూపాయల జీతం ఉంటుంది.
సిఎన్సి కటింగ్
సిఎన్సి కటింగ్ మిషన్లో సిఎన్సి కటింగ్ మిషన్ నేర్చుకున్న వారికి డిమాండ్ చాలా ఉంది, లక్ష రూపాయల జీతం దాంట్లో ఉందని చెప్పి. అలాగే రోబోటిక్ వెల్డింగ్ మిషన్ ఇప్పుడు స్వయంగా మీరు చూసినారు, చక్కగా చేసుకుంటూ పోతా ఉంది, దానికి కూడా డిమాండ్ ఉంది. తర్వాత చిన్న చిన్న ఆర్టికల్స్ తయారు చేసే machinery, three D printing machineries తయారు చేసేటి, స్వతహాగా వ్యాపారం చేసుకునేటువంటి కార్యాచరణను ఈరోజు స్వయంగా మేము చూసాం. అవన్నీ కూడా నేర్చుకుంటే రామగుండంలో ఉన్నటువంటి యువత ఎవరైతే ఇది టెన్ ప్లస్ సారీ టెన్ ప్లస్ టెన్ ప్లస్ ఉన్న వాళ్ళందరూ కూడా ఇది స్కిల్ డెవలప్ నేర్చుకునేటువంటి అవకాశం. ఉపాధి కొరకు అక్కడ ఇక్కడ పోయే అవకాశం లేదు. స్వతహాగా వ్యాపారం చేసుకొని పది మందికి ఉపాధి కల్పించే దిశగా అడుగులేసేటువంటి కార్యక్రమంలో ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యాచరణకు నిజంగా అభినందిస్తూ.